స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి ఎనిమిదో వర్ధంతి సందర్భంగా పెద్దలు ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఉన్న పెద్దలు తలసరి రఘురామ్ గారు అదేవిధంగా తూర్పు నియోజకవర్గం సంబంధించిన డిప్యూటీ మేయర్ కానీ ఉండి కార్పొరేటర్స్ గానే ఉండి డివిజన్ అధ్యక్షులు కానివ్వండి అదేవిధంగా నగరంలో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరి గారా అదేవిధంగా పెద్దలు కడియా బుచ్చిబాబు గారు ప్రతి ఈ ఈరోజు దేవినేని రాశేఖ నెహ్రూ గారికి ఘనంగా నివాళులర్పించి విజయవాడ నగరంలో ప్రతి డివిజన్లో గారా ఈరోజు సేవా కార్యక్రమాలతో చీర పంపిణీ కార్యక్రమాలతో అన్నదానాలతో అదేవిధంగా పండు పంపిణీ కార్యక్రమాలతో ఈరోజు ప్రతి డివిజన్లో గారు ఆయనకి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఏదైతే దాదాపుగా ఈ యొక్క జిల్లాలో ఐదు సార్లు ఒకే నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా చనిపోయి ఎనిమిది సంవత్సరాలైనా రోజు గారా ఆయనతో సాన్నిధ్యంగా ఉన్న ప్రతి ఒక్కరి గారా ప్రజానికానికి అండగా ఉంటూ ప్రజా సేవలో ముందుంటూ ఆ రోజు ఏ విధంగా అయితే ఆయన ఎమ్మెల్యేగా ఈ యొక్క విజయవాడ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో దానికి అనుగుణంగా ఈరోజు ఆయనతో సాన్నిహ్యంగా ఉన్న ప్రతి ఒక్కరి గారా ఆయనకు ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు విధంగా విజయవాడ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు కవితం గారు జరుగుతాను గత ఐదు సంవత్సరాలు పెద్దలు గౌరవీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఏదైతే ముఖ్యంగా నెహ్రూ గారికి సంబంధించిన మనుషులు కానివ్వండి లేకపోతే ఆయన వ్యక్తులకు కానివ్వండి ఈరోజు నగర పాలక సంస్థలో కార్పొరేటర్లుగా డిప్యూటీ మేయర్లుగా అదేవిధంగా నామినేటెడ్ పదవులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలు అనేక మందికి మా అందరికి గారి అవకాశం లభించింది అదేవిధంగా ఐదు సంవత్సరాలు నెహ్రూ గారి ఆశయాలకు అనుగుణంగా ఏదైతే తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు రిటర్నింగ్ వాళ్ళ దగ్గర నుంచి రోడ్లు కానివ్వండి ప్రతి ఒక్కటి గారు ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి మాకు అండగా నిలిచి మాకు సహకారం అందించి ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి మాకు మద్దతు నిలిచింది పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకత్వంలో ఆయన సారథ్యంలో రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి విజయవాడ నగరంలో కానివ్వండి తప్పకుండా మరింత ముందుగా వెళ్తామని ఒక విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఒక విద్యార్థి యూఎస్ఓ అనే సంస్థను స్థాపించి తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేయడమే కాకుండా ఈ జిల్లాలో చాలా మంది రాజకీయ నాయకులకి ఆయన రాజకీయ జీవితాన్ని ప్రసాదించారని చెప్పడంలో అతిశ ఏమి కాదు అటువంటి నెహ్రూ గారు తాను ఎమ్మతున్న ప్రతి ఒక్కళ్ళని చాలా బాగా చూసుకోవడమే కాకుండా రాజకీయంగానే కాకుండా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి అండదండలుగా ఉండి ఆయన అందించిన సేవ ఇక్కడ చాలా మందికి తెలుసు నెహ్రూ గారు అంటే ఏంటో అదే జగన్మోహన్ రెడ్డి గారిలో అదే లక్షణాలు కనపడుతూ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్తా ఉంటారు నెహ్రూ గారు కూడా చెప్పేవాళ్ళు ఎన్టీ రామారావు గారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇటువంటి నాయకత్వం నేను ఎక్కడ చూడలేదని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో చెప్పిన విషయాలు బుచ్చిబాబు గారు కూడా తెలుసు ఆయన కూడా ఈరోజు ఆ నెహ్రూ గారి ఆశయాలకు సంబంధించి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయన ఆశయాలను పాటించడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా అందరూ పార్టీలకు అతీతంగా ఆయన పవిత్రాత్మక నివాళులర్పించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో మన అవినాష్ గారిని నెహ్రూ గారి స్థానంలో చూడాలని చెప్పి మన అందరి కోరిక దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెరవేరుస్తాడని చెప్పి భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా